సాధారణంగా బదిలీలంటే అందరికీ చాలా నచ్చుతుంది. అందులో పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులకి బదిలీలంటే ఇంకా పండగే. ఎప్పుడైతే బదిలీలు అని చెప్తారో వాళ్ళు ఇంకా సంబరాలు చేసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో శాఖ ఏదైనా సరే బదిలీ అనేది రాజకీయ నేతలకి పెద్ద ఆదాయ వనరులాగానే చూస్తారు. ఆదాయం వచ్చే చోట కదా మరి రాజకీయాలు జరిగేది. అలాగే ఆదాయం వచ్చే చోట పోస్టింగ్ కోసం కూడా చూస్తారు. సో ఎక్కువగా వాళ్ళ తాపత్రయం ఎక్కడైతే ఆదాయం వస్తుందో అక్కడ పోస్టింగ్ చేసుకోవటానికే చూస్తారు. అట్లాగే రీసెంట్గా చూస్తే పంచాయతీరాజ్ శాఖలో కూడా చాలా వరకే బదిలీలు జరిగాయి ఏపీలో. నిబంధనల ప్రకారమే బదిలీలు చేశారు pawan kalyan. ఇది ఎవ్వరూ ఊహించలేదు కూడా. ఇది చూసిన కొంతమంది ఉద్యోగులు ఇది చరిత్రలోనే కొత్త విషయం అని సంబరాలు కూడా చేసుకుంటున్నారు. చాలామంది సంబరాలు చేసుకుంటుంటే కొంతమంది బాధ కూడా పడుతున్నారు. రాజకీయ బలం ఉందని కొంతమంది ఉన్నారు. సో వాళ్ళు ఎట్లా అంటే రాజకీయ బలం ఉంది కదా అని మంచి పోస్టులు పొందడానికే చూస్తారు. ఇప్పుడు సీనియారిటీని బట్టి, పనితీరుని బట్టి ఎవరికి దక్కాల్సిన పోస్టులు వారికి దక్కాయి. అది కాకుండా అడ్డదిడ్డంగా వెళ్ళడానికి పోస్టులు కూడా దక్కలేదు. అందుకే పంచాయతీరాజ్ ఉద్యోగులంతా that is pawan kalyan అంటున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా పవన్ కళ్యాణే ప్రశంసిస్తున్నారు. అయితే వీళ్ళలోనే కొంతమంది ఉద్యోగులు మాత్రం, దళారులు మాత్రం pawan kalyan పైన చాలా రగిలిపోతున్నారు. ఎందుకంటే వారికి రావాల్సిన ఆదాయాన్ని గన్ని కొట్టారు కాబట్టి. పైగా ఒకటే చోట తిష్ట వేసుకొని కూర్చున్న వారందరూ కూడా ఇప్పుడు కదలాల్సి వస్తుంది. వారిని కూడా బదిలీ చేసేశారు. పవన్ కళ్యాణ్కి ఎలాగైనా పాలిటిక్స్ తక్కువ, క్లీన్ పాలిటిక్స్నే ఇష్టపడతారు pawan kalyan. అవినీతి వల్ల న్యాయంగా ఉద్యోగాలకి దక్కాల్సిన బదిలీలు, ప్రయోజనాలు, ప్రమోషన్లు ఇవేం దక్కకుండా చేయాలి అనుకోవటానికి ఆయన తీవ్రంగా పరిగణలోకి తీసుకుంటారు. దానివల్లనే ఆయన చాలా న్యాయంగా బదిలీలు కూడా చేశారు. ఎలా చూసినా ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో మాత్రం బదిలీలు క్లీన్ అండ్ గ్రీన్గా కనిపిస్తున్నాయి అంటున్నారు ఉద్యోగులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.